జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆరాధన సందర్భంగా ఆ స్వామి గురించి తెలుసుకుందాము. మోక్ష సాధన సామ్రాజ్యం భక్తిరేవ గరీయసి అన్నారు. మోక్షం పొందడానికి భక్తిని మించిన మార్గం లేదని, మోక్షానికి సారూప్యం అంటే పోలిక, సామీప్యం అంటే దగ్గరితనం, సాలోక్యం అంటే దేవుడి ధ్యానంలోనే ఉండటం, సాయుజ్యం అంటే భగవంతునిలో కలిసిపోవడం అనే నాలుగు ఉపాయాలను తెలియజేశారు ఆదిశంకరాచార్యులు. శివ పూజతో సారూప్యం, స్తోత్రాలతో సామీప్యం, సత్సాంగత్యంతో సాలోక్యం, శివధ్యానంతో సాయుజ్యం లభిస్తాయన్నారు. కోటి జన్మరిజ్యత హే పుణ్యహే శివభక్తి ప్రజాయతే అన్నారు. అంటే కోటాను కోట్ల జన్మల్లో పుణ్యఫలం సంపాదించుకుంటేనే శివుడిపై భక్తి జనిస్తుందన్నమాట. అందుకే శివానంద లహరిలో స్వామిని నీ ఆహారం విషం, ఆభరణాలు పాములు, నువ్వు ధరించేది చర్మం, నీ వాహనం ఎద్దు, ఇక నాకివ్వటానికి నీ దగ్గరేముంది స్వామి, నీ చరణ కమలాలపై అచంచల భక్తిని ప్రసాదించు అంటూ ప్రార్థించారు ఆదిశంకరాచార్యులు. భక్తితో సాధ్యం కానిది ఏదీ లేదని ప్రచారం చేశారు. జీవి గత జన్మలో చేసుకున్న పుణ్యమే భక్తిగా రూపు చెందుతుందన్నది ఆదిశంకరాచార్యులు తెలియజేశారు. సమకాలీన హిందూ మతం ఆలోచనలలో సరళిపై అత్యంత ప్రభావం చూపిన సిద్ధాంతవేత్త ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరులని శంకర్ భగవత్పాదుల అని పిలిచేవారు. మన హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యుల్లో ప్రథముడు, గొప్ప పండితుడు, గురువు, మహాకవి మన ఆదిశంకరాచార్యులు. ముఖ్యంగా ఆదిశంకరాచార్యులను సాక్షాత్తు శివుని అవతారమని నమ్ముతారు. శృంగేరి, ద్వారకా, పూరి, జ్యోతిర్మఠం అనే నాలుగు మఠాలను స్థాపించి అవి శంకరుని సిద్ధాంతానికి, హిందూ ధర్మానికి నాలుగు దిక్కులుగా దీపస్తంభాలుగా పనిచేస్తాయి. గణేశ పంచరత్న సూత్రం, భజగోవిందం, లక్ష్మీ నరసింహ కరలావంబ సూత్రం, కనకధార సూత్రం, శివానంద లహరి, సౌందర్య లహరి వంటి అనేక రచనలను హిందువులకు నిత్య ప్రార్థనా సూత్రాలుగా ఈనాటికి ఉపయోగపడుతూ ఉన్నాయి.